ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. నీవే అది అని ఎన్నిసార్లు చెప్పినా అదంటే ఏమిటో జీవుడికి ఎన్నటికీ తెలియదు. కారణం, అది వాక్కులకి, ఇంద్రియాలకి, అవస్థలకి అతీతమైంది. వాక్కులకు అతీతము, మనస్సుకు అతీతము, ద్వైతానికి అతీతము. మరి అటువంటి అతీతమైన దాన్ని గురించి ఈ మాయలో ఎవరు మాత్రం ఎవరికి ఏమని చెప్పగలరు? ఏది సూచించినా అది కొంతవరకు మాత్రమే. నీవు ఏది కాదో చెప్పగలరు, కానీ నీవు ఏదై ఉన్నావో దానిని బోధించటం కానీ, సూచించటం కానీ, అందించటం కానీ జరగదు, జరగదు, జరగదు. అయితే ఈ సందర్భంలో మహర్షుల వారి దగ్గరికి దర్శించటానికి వచ్చిన వాళ్ళల్లో ఒకరు అడుగుతున్నారు, నేను ధ్యానం చేస్తూ ఉంటే నాకు తలనొప్పి వస్తుంది అని. అసలు విషయం ఏమిటి అంటే, ఎందుకు ధ్యానం చేయాలి అని ఎదురు ప్రశ్న వేయకుండా మహర్షుల వారు ఏదైతే ధ్యాత ధ్యానము ఒకటని నీవు కనుక సమమని తెలిస్తే నీకు ఏ తలనొప్పులు ఉండవు కదా. అంటే ఈ మాట అర్థం చేసుకోవటం కూడా చాలా కష్టమే. Meditator, meditation, object of meditation. ఈ meditation చేసేవాడు ఏ వస్తువు మీద ధ్యానం చేస్తున్నాడో అది వేరు కాదు, అది ఒకటేను. అంటే ఇక్కడ తనకు తానుగా నిలిచి ఉన్నటువంటి జ్ఞానమయ స్థితి ఏదైతే ఉన్నదో అదే meditation, అదే ధ్యానము. ఇక్కడ ధ్యానము అంటే నువ్వు ఈ మాయలో ఏమనుకుంటున్నావు? ఏదో ఒక నామాన్నో, ఒక రూపాన్నో, ఒక వస్తువునో, ఒక ఆకారాన్నో, ఒక జపతపాదులతో కూడుకొని ఉన్నటువంటి ఒక ప్రక్రియని నీవు ధ్యానమని అనుకుంటున్నావు.
ఇతర ఆలోచనలు రాకుండా ఏకచింతనలో నీవు దాన్ని పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తున్నావు ఇక్కడ. అంటే to the expulsion of other thoughts you are holding a single thought. ఎందుకు నీకు తలనొప్పి వచ్చింది? తలనొప్పి కారణం మనస్సు తాను సృష్టించుకున్నటువంటి ఆకారములు రూపములతోటి తాదాప్యము చెందటానికి ఎంతో ప్రయత్నం చేస్తుంది. అందుకని తలనొప్పి. నువ్వు దేని గురించి ధ్యానిస్తున్నావు? సరే, భగవంతుడే అనుకుందాం కాసేపు. భగవంతుడికి నీకు భేదం ఉన్నదా? నీ సహజత్వము భగవంతుడు ఒకటే కదా. నీవు ఆత్మయే ఉన్నావు, భగవంతుడు కూడా ఆత్మే కదా. అది నీకు అట్లా తెలియదు. నీ ఆలోచన ప్రకారము ఆ దైవము నీకు అన్యంగా నువ్వు భావిస్తావు. సహజంగా దేవుడు నీకు అన్యత్వమని అనుకుంటావు. దైవము ఒక ఆలోచన మాత్రమే అని ఎంత చెప్పినా అది నీకు మింగుడు పడదు. నేను ఆలోచించినా ఆలోచించకపోయినా దేవుడు ఉన్నాడు ఉన్నాడని విశ్వసిస్తావే తప్ప నీవెవరివో తెలుసుకోవటానికి నువ్వు ఎట్టి ప్రయత్నము విచారము చెయ్యవు. కనుక వచ్చిన సమస్య ఏమిటి అంటే, నీ దగ్గర రెండు నేనులు ఉన్నాయి అనుకుంటున్నావు. ఆత్మగా నేను, దేహాత్మబుద్ధిగా నేను అంటూ ఏది ఉండదు. ఒక నేనును ఇంకో నేనును తెలుసుకోవటం జరగదు. దీనికి కారణం నీ దృష్టి కారణం, నీ చూపు కారణం, నీ ఆలోచన సరళి కారణం, నీ బాహ్య చింతన కారణం. ఉన్నది ఒకటే ఉన్నది, ఉన్నానన్న ఎరుకతో ఉన్నది. అది అహంస్మరణగా ఉన్నానన్న ఎరుకతో కూడుకుని ఉన్నది.
దానిలో ఎట్టి భేదాలు లేవు, అన్యత్వము లేదు. కానీ ఇక్కడ నీవు ధ్యానిస్తున్నావే, ఇదంతా సాపేక్ష జ్ఞానము, పూర్ణ జ్ఞానము కాదు. ఇది అపరోక్ష అనుభూతి కాదు, పరోక్ష జ్ఞానము. ఇంద్రియముల ద్వారా, మనస్సు ద్వారా, బుద్ధి ద్వారా గ్రహిస్తున్నటువంటి వస్తు విషయ జ్ఞానములే తప్ప మరొకటి కాదు. అన్నీ సహజత్వమందు అంటే ఆ శుద్ధ చైతన్యంలో ప్రకాశిస్తున్న స్థితిలో ఈ సాపేక్ష జ్ఞానము, ఈ జీవభావన, ఈ జగద్భావన, ఈ జనన మరణ భావన, ఈ బంధ భావన, ఇవన్నీ కూడా అదృశ్యమైపోతాయి. అవి అసలు ప్రకాశించవు. అది ఉంటేగా ప్రకాశించటానికి. లేనిది ఉన్నట్టుగా భావిస్తున్నావు కాబట్టి నీకు అలా అనిపిస్తూ ఉంటుంది. ఒక సందర్భంలో బైబిల్లో ఉన్న విషయాన్ని సూచిస్తూ మహర్షులు వారు the kingdom of heaven is within you అన్నారు. అంటే నీ స్వర్గ సామ్రాజ్యము నీలోనే ఉన్నది, కానీ నీవు దేహం అనుకుంటున్నావు. దేహం లేకపోయినా నీవు ఉన్నావు కదా. ముందు ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయి. అది నీకు అర్థం అవటం చాలా కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా నీవెవరివో తేలిపోతే నీకు ఏ ఇబ్బంది లేదు. ఆ స్వర్గ సామ్రాజ్యం సర్వము సత్య అయినటువంటి నీలోనే ఉన్నది. అదే ఉన్నానన్న ఎరుక, అదే అహమహమన్న అహం స్ఫురణ. స్ఫురణకి మానసికమైన చింతనకి చాలా భేదం ఉంది తమ. అహమిక తల ఎత్తిన తరువాతనే నీకు సర్వము కనపడుతుంది. ఈ సందర్భంలో ఏమంటున్నారు మహర్షులు? దృష్టిం జ్ఞానమయం కృత్వా పశ్యత్ బ్రహ్మమయం జగత్. దీని అర్థము దృష్టిని లోపలికి తిప్పు, అంతర్ముఖం చెయ్యి, అప్పుడు పరమము, ఉత్కృష్టము, సత్యము అయినటువంటిది ఆ పరబ్రహ్మము నీ స్వరూపమని తెలుస్తుంది. అప్పుడు దగ్ధబీజ మనస్సుతో బయటికి చూడు. అప్పుడు నీ అనుభూతి ఏమిటో తెలుసా? విశ్వమల్లా నీకు అనుభూతమై పరమాత్మకు అన్యం కాదని నీకే తెలుస్తుంది. పరమాత్మ అన్నా, ఆ ఉచ్చతర శక్తి అన్నా, అహంస్మరణ అన్నా, నేను ఉన్నానన్న జ్ఞానమన్నా అంతా ఒకటే. ఇప్పుడు ఉన్నదేమిటో తెలుసా నీకు? అంతర్దృష్టి కాదు, చక్షుదృష్టి, బాహ్య దృష్టి, పరోక్ష జ్ఞానము. ఈ స్థూల దేహానికి స్థూల జగత్తుని ఇంద్రియముల ద్వారా చూస్తున్నావా లేదా? అందుకని నీకు అన్యంగా కనపడుతుంది. జగత్తన్యము, దేహమన్యము, సంసారమన్యము, ఇతరులు అన్యము, సృష్టి యావత్తు కూడా నీకు అన్యంగా గోచరమవుతుంది అక్కడ. కాబట్టి నీవు చూసే నేను కాసేపు చింతావిహీనమైతే అప్పుడు ఆ దృష్టి, ఆ జ్ఞానము ఏదైతే ఉన్నదో అది అంతర్ముఖమై తనకు తానుగా జ్ఞానవృత్తి చేత ఉన్నానన్న ఎరుకతో నీ సహజత్వము అది ప్రకాశిస్తూనే ఉంటుంది. ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. ఆత్మకి అంటే నీ సహజత్వానికి బాహ్యాంతరములు ఉండవు. అది వెలుపలని లోపలని ఉండదు. ఈ విషయాన్ని నీవు బాగా అర్థం చేసుకో. ఎంత తేలికైన దానికి నీవు ధ్యానం చేస్తానని, ఏదో సాధిస్తానని, ఏదో కొత్తగా పొందుతానని అనుకుంటావు. నీ ఉనికే ప్రశ్నార్థకమైనప్పుడు నీవు సాధించేదేమిటి? మాయలో సాధించినట్లే కార్యకారణ సంబంధాలు మాయలోనే ప్రకాశిస్తాయి.
ఇవన్నీ కూడా నీ మానసికమైన ధోరణులే తప్ప అవి సత్యము కావు. సత్యము స్ఫురణ ఒక్కటే. నాకు ఎలా తెలుస్తుంది నేను జీవుణ్ణి కాదని, దేహము కాదని, నేనంటే అదేనని అనే ప్రశ్న ప్రతి వారికి ఉంటుంది. నిజానికి ఇందాక చెప్పినట్లు అది మనస్సుకు అందదు, బుద్ధికి అందదు, అవస్థలకు అందదు, ద్వైతానికి అందదు, పరిమితత్వానికి అందదు. మరి ఏం చేయాలండి? దేనికి అందకపోతే ఊరక ఉండు, అంతర్ముఖంగా, చింతావిహీనంగా, వృత్తిరాహిత్యంగా సంకల్పములను తల ఎత్తనీయకుండా మనస్సులో నిశ్చలత్వాన్ని ఏర్పరచుకో. తీవ్ర వైరాగ్యముతో ఇది సిద్ధిస్తుంది నీకు. ఏ కోరిక లేనప్పుడు, ఏ ఆలోచన రానప్పుడు మరి అక్కడ ఉన్నది ఏమనుకుంటున్నావు? నీ సహజత్వమే. ఆత్మని నీవు తెలుసుకోవటం కాదు, బాగా గుర్తుపెట్టుకో. ఆత్మ ప్రకాశంలో నీవు లేకుండా పోతావు సుభా. నీ దేహాత్మ బుద్ధి, ఈ జగత్తు, ఈ అవస్థాత్రయములు, ఈ జనన మరణాలు, ఈ మాయా నేను ఈ అభాస కాంతిలో మాత్రమే ఉంటుంది. ఎప్పుడైతే స్వరూప జ్ఞానము అనుగ్రహము చేత అది ప్రకాశిస్తుందో ఆ స్థితిలో జీవుడెక్కడ, జగత్తెక్కడ, నువ్వు అనుకునే ధ్యానం ఎక్కడ, అన్యత్వం ఎక్కడ, ద్వైతం ఎక్కడ, ఏదీ లేదుగా. దీని అర్థం ఏమిటి? ఇవన్నీ నీ మానసికమైనటువంటి సంక్షోభాలే తప్ప మరొకటి కాదు. ఇంకా తేలిక మాటల్లో చెప్పాలి అంటే నీ ఆలోచనే నీ స్వరూప జ్ఞానానికి ప్రతిబంధకమై నిలిచి ఉంది. కనుక నువ్వేం చేయాలి? మౌనంగా ఉండాలి. ఆలోచనల వెంట వెళ్ళవద్దు. ఆలోచన ఎవరికో చూడు. ఆలోచించేవాడే లేనప్పుడు ఆలోచించే విషయాలు ఎక్కడుంటాయి?
ఇదే విషయాన్ని మహర్షులు వారు కళను గురించి ప్రస్తావిస్తూ, చెట్లు నరకటం అసత్యమైతే గొడ్డలి సత్యమవుతుందా? కళ అసత్యమైతే కళ కనేవాడు సత్యం ఎట్లా అవుతాడు? కాబట్టి ఆ రెండు మాయలోనే. ఎవరైతే మాయను దాటి స్వరూప జ్ఞానమందు నిలిచి ఉంటారో ఈ మాయలో వారికి ఈ భౌతికమైనటువంటి విషయాలు బాధించవు. కారణం, ఆత్మకి అన్యముగా ఏదీ లేదు. అందుకనే మహర్షులు వారు ఏమంటున్నారు ఈ సందర్భంలో? దేహము కూడా ఆత్మేను, జగత్తు కూడా ఆత్మేను, నీవనుకునే ఈశ్వరుడు కూడా ఆత్మేను. ఆత్మని విడిచి జగజ్జీవ ఈశ్వరులు లేరని గుర్తించు అని అర్థం. కాబట్టి నీవు ఇక్కడ అన్యత్వాన్ని చూస్తున్నావు. నీవు ఆత్మవై ఉంటూ అన్యత్వం జోలికి నీకెందుకు? అది అనవసరమే కదా. ఊరక ఉండు, నిశ్చలంగా ఉండు అన్నదే నీవు చెయ్యవలసింది. ఆ తరువాత ఏం జరుగుతుందనేది ఆ ఉచ్చతర శక్తికి వదిలిపెట్టు. మౌనమే నీ సహజత్వము, నీ భాష, నీ ఎరుక, నీ సత్యస్థితి.